ఇప్పుడు మీకు ఒక వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఒక అద్భుతమైనటువంటి గాయనిని మీ ముందు పరిచయం చేస్తున్నా. నిన్న డాంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే అవి ట్రోల్ చేసి వాటిని వీడియోలు ప్లే చేస్తూ అంటున్నారు, అంటే మీకు రూల్స్ వర్తించవా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, అందులో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క అద్భుతమైన కళాఖండాలు, ఆ నోరు మామూలుగా ఉండేది కాదు. రాష్ట్రంలో ఎందుకు పనికిరానటువంటి స్క్రాప్ని, చెత్తని తీసుకొచ్చేసి వాళ్ళు ఏదో పదవులు ఇచ్చేసి వాళ్ళ చేత వాళ్ళ ఇష్టాసారంగా మాట్లాడిచ్చారు. అందులో ఒక అద్భుతమైనటువంటి పేరు కూడా అద్భుతంగా ఉంది. రోజా అంటేనే అందరికీ తెలుసు పెద్ద మురికి కుంప అని. ఆ రోజాకి ఇంకొక రాణి తగిలింది, రోజా రాణి, రాష్ట్ర ఎస్సీ సెల్ అంట. మహిళ అద్భుతంగా మాట్లాడుతున్నారు మేడం గారు. ఆ భాష ప్రవచనాలని చూడండి ఎంత బాగుంటాయో ఒకసారి.
మాకైతే అర్థం కావట్లేదు. నువ్వు ఎంత సెతగొట్టించుకోకపోతే ఈ రోజు ఏబిఎన్ రాధాకృష్ణ లైవ్ లో చెప్తాడు. రాత్రి తండ్రితో ఉదయాన్న కొడుకుతోటి ముచ్చట్లాడుకునే బజారు ఉండవు నువ్వు. నీ బతుకేటి అసలు నువ్వేటి? మా నాయకులు పేరు ఎత్తే దమ్ము ధైర్యం అర్హత కూడా నీకు లేదు. పోరంబోకు మొండ. పబ్లిక్ లో రాధాకృష్ణ అంత కచ్చిగా మాట్లాడితే నేనైతే కనుక అక్కడ కూర్చుంటే చెప్పుతోటి ఆ దవడ ఈ దవడ పగల కొడతాను. నువ్వు పళ్ళేకలు ఇచ్చుకొని కూర్చున్నావు అంటే నువ్వు ఎంత వేస్టవి వేస్తావు కనుక నువ్వు ఈరోజు పళ్ళెక్కలు ఇచ్చుకొని కూర్చున్నావు లైవ్ లో. గుడిసెట్ట గుడిసెట్ట బంగారు బతికైనా మానుతాను గాని నా గుడిసెట్టతనం మానుకోను అన్నదట నీలాంటి ఇల్లాలే. కానీ నీ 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 భాషలో చెప్పాలంటే అనిత అనిత బంగారు బతుకైనా మానుతాను గాని నా బ్రోకర్ హౌసులు నడుపుకునే వృత్తి మట్టుకు మానను అన్నదట నీలాంటి పోరంబోకు మొండ. సామెతలకు గాని మా నాయకుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం గాని, విజయసాయి రెడ్డి గారి కోసం గాని, సామెతలు గాని ఇంకొకసారి నువ్వు ప్రెస్ ముందు మాట్లాడితే నా ట్రీట్మెంట్ అలాగే ఉంటుంది.
అద్భుతమైనటువంటి భాషా ప్రావీణ్యం కలిగినటువంటి మహిళ. ఇంకా నాలుగైదు వీడియోలు ఉన్నాయి, గుర్రం చేత కుక్కల చేత కాపురం చేయని చెప్పి మాట్లాడినటువంటి భాష. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక రాష్ట్రంలో ఒక దళిత మహిళ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉండి బాధ్యతలు నిర్వహిస్తున్నారని చెప్పేసి ఆ దళిత మహిళ మీదకి ఇంకొక ఎస్సీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ విభాగంలో ఉన్నటువంటి రోజా రాణి చేత ఇటువంటి భాషను మాట్లాడించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం తెలుసు. ఎస్సీల మీద ఏ కులం మీద ఆ కులంలో ఉన్నటువంటి వాళ్ళ చేత, అంతకంటే దిగజారిపోయిన వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళని మాట్లాడించి తిట్టించడం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా తెలిసింది. నిన్నటి నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓ తెగ మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు ఈ రేంజ్లో ఈ స్థాయిలో వాళ్ళ కార్యకర్తల్ని పర్ఫార్మెన్స్ చేపిస్తే, ఇవాళ నేను అడుగుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మీరు మాట్లాడండి. ఇదే భాషని ఇదే లాంగ్వేజ్ని మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడిస్తే మీరు ఊరుకుంటారా? ఆ పార్టీ ఏ పార్టీ అయినా మీరు ఊరుకుంటారా? సన్మానిస్తారా? ఇదే భాషని ఏం మాట్లాడుతుందా? కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? ఏం మాట్లాడుతుందో ఆమెకి ఒంటి మీద స్పృహ ఉంది మాట్లాడుతుందా? అంత స్థాయిలో దిగజారిపోయి మాట్లాడించాడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు. తన రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరైనా ప్రశ్నిస్తే, తిరిగి ప్రశ్నిస్తే వాళ్ళని కార్నర్ చేస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఇట్లాంటి రాజకీయాలు తెరపైకి తీసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అద్భుతమైనటువంటి ఆర్టిస్టు శ్రీరెడ్డి, రోజారాణి, రోజా, ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. అబ్బో నెంబర్ వన్ తెలుగు భాష మీద ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తులు. ఇంకా మధ్య మధ్యలో అప్పుడప్పుడు వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వటానికి అప్పుడప్పటికి మా లక్ష్మీ పార్వతి లపాకిని తీసుకొచ్చి వీళ్ళ చేత ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, ఇంత దారుణమైనటువంటి భాషను మాట్లాడుతుంది, ఇంత దారుణమైనటువంటి పదాలని వాడుతుంది, ఇంత చెత్త సంస్కృతిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కదా పతాక స్థాయికి తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు, తప్పేంటి? తప్పేంటి? ఒక ముఖ్యమంత్రి గారు సరిగ్గా పనిచేయలేదని ప్రశ్నించి ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి పనితీరు మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి. ఏంటి బజారు భాష ఏంటి? ఎవడైనా దీన్ని ఇంత బజారుతనంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల్ని, హుందాగా రాజకీయాలు చేయాల్సినటువంటి వ్యక్తుల్ని, ఇట్లాంటి ఈ సంస్కృతిని తెరపైకి తెచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాదా? అది వైఎస్ఆర్సీపీ పార్టీ అనే బదులు వైసీపీ బూతు పార్టీని పెట్టుకోండి, కనీసం బుద్ధన్నా వస్తుంది, కనీసం సిగ్గన్నా వస్తుంది. టైరు బండ్ల మీద రికార్డింగ్ డ్యాన్సులు చేసుకునే వాళ్ళకి రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు, లేకపోతే మహిళా విభాగ అధ్యక్షులు చేస్తే, లేకపోతే స్టేజ్ల మీద యాంకరింగ్లు చేసే వాళ్ళకి, లేకపోతే అమెరికాలో డల్లాస్ వీధుల్లో తిరిగే వాళ్ళని తీసుకొచ్చి రాష్ట్ర అధికార ప్రతినిధులు చేస్తే వాళ్ళు వాడేటువంటి భాష ఇలాగే ఉంటుంది, ఇంతకంటే జుగుప్సాకరంగా ఉంటుంది. ఈరోజు అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా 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 అని దీర్ఘాలు తీస్తావే. ఒక వంగలపూడి అనిత గారు ఒక ఎస్సీ ఆడబిడ్డ కాదా? అటువంటి మహిళ మీద సరే ఒకవేళ నోరు జారి మిమ్మల్ని మాట్లాడిందే అనుకుందాం, తప్పు అనుకుందాం. మరి అటువంటి మహిళ మీద ఇలాంటి వాళ్ళని ప్రయోగించి మాట్లాడినప్పుడు నీ పార్టీ తరపున నువ్వు క్రమశిక్షణ చర్యలు తీసుకోవా? తీసుకోకపోగా ఆమెకి పదవి ఇచ్చాడు. గొప్ప సంస్కృతి, గొప్ప గొప్ప కట్టుబాట్లు, పార్టీ సిద్ధాంతాలు, పునాదులు బాగున్నాయి. వీళ్ళ దాకెందుకులే, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని తిడితేనే పట్టించుకోవాలా, చిన్నాయన కూతురుని తిడితేనే పట్టించుకోవాలా, తల్లిని తిడితేనే పట్టించుకోవాలా? వైఎస్ షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పి సొంత పార్టీలో నాయకులు మాట్లాడితే చెప్పు తెగేలా కొట్టాల్సింది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి టికెట్ ఇచ్చాడు. వైసీపీ సోషల్ మీడియా షర్మిల గురించి నీచాతి నీచమైనటువంటి పోస్టులు పెడితేనే పట్టించుకోవాలా, తల్లి చెల్లినే పట్టించుకోలేని జగన్మోహన్ రెడ్డి పక్క పార్టీలో ఆడవాళ్ళ గురించి పట్టించుకుంటాడా? వాళ్ళ నోళ్లు మూయించడం కోసం ఎంతకైనా దిగజారి మాట్లాడిస్తాడనే దానికి నిదర్శనం ఇలాంటివి. మన ఈ ఆర్టిస్టు దాదాపు ఒక 10-15 ఇంటర్వ్యూస్లో ఇచ్చేసింది. చాలామంది అసలు ఒక రేంజ్లో అసలు ఆ రోజుల్లో ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేసింది. మరి ఇప్పుడు ఏం మీద కేసు పెడితే ఎస్సీ ఎస్టీలు అనగదొక్కుతున్నారు దాన్ని చెప్పేసి ఒకవేళ ఏమన్నా మాట్లాడతారేమో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తున్నాం, వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే మేము మద్దతు ఇస్తున్నామని చెప్తే, అంటే వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కూడా మీ పార్టీ ఆఫీస్ నుంచి మీరు మాట్లాడించారని ఒప్పుకుంటారా? ఇప్పుడు ఏమైనా అరెస్ట్ చేయించినా రేపు ఇదే మాట చెప్తారా? ఇటువంటి భాషను ప్రయోగిస్తారా? అసలు ఏమన్నా సంస్కారవంతమైన భాషను ప్రయోగించిందా? ఎంత దారుణమైనటువంటి, ఎంత జుగుప్సాకరమైనటువంటి భాషను ప్రయోగించింది. అది కూడా లైవ్ మీ సాక్షి ఛానల్లో వేశారు, సోషల్ మీడియాలో వేశారు. అంటే మీ దగ్గరుండి మాట్లాడిచ్చారు దాన్ని. స్క్రిప్ట్ అంతా మీరు తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాసి ఆ స్క్రిప్ట్ చదివి ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడి, ఇవాళ అధికారం పోయింది కాబట్టి అరెస్ట్ అవుతున్న ప్రతి వాళ్ళకి అనగదొక్కుతున్నారు, అనగదొక్కుతున్నారు. అనగదొక్కింది నువ్వు, వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తుని అనగదొక్కింది నువ్వు, వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసింది నువ్వు. చక్కగా ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన వాళ్ళ చేత ఇలాంటి వంకర టింకర మాటలు మాట్లాడి వాళ్ళలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కౌంటర్ చేసే విధానాన్ని కోల్పోయి ఇక ఎటువంటి దారి లేక అడ్డదారుల్లో అసభ్యకరమైన పదజాలాన్ని ప్రయోగించే విధంగా తయారు చేసింది. వాళ్ళని ఒక సైకోలాగా, ఒక ఉన్మాదుల్లాగా తయారు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా అనేది ఈ వీడియో చూస్తే అర్థమైంది. అద్భుతమైన ఆర్టిస్టు కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దారుణమైనటువంటి భాషను ప్రయోగించి గత 5 ఏళ్లలో సోషల్ మీడియా వేదికని ఒక ఏదో చెప్పాలి, ఒక బూతు పార్టీ వేదికగా మార్చినటువంటి ఘన పార్టీలు వైసీపీ పార్టీ నాయకులు. ఎన్ని బూతులు మాట్లాడితే అంత పేమెంట్, ఎదుటివాడిని ఎంత అసభ్యకరంగా తిడితే అంత స్థాయిలో గౌరవిస్తున్నారు మీరు. మీరే కదా పెంచి పోషించింది, ఈరోజు దాన్ని పతాక స్థాయికి తీసుకొచ్చింది. మీరు మాట్లాడినప్పుడు ఒళ్ళు మండి అవతల పార్టీ వాళ్ళు మాట్లాడితే తప్పు అంటారా? ఈరోజు నేను అడుగుతున్నా, గత 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, అలా మాట్లాడినందుకు అరెస్ట్ చేసి వాళ్ళ మీద కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎందుకు వాళ్ళ మీద అరెస్ట్ చేయలేకపోయారు? ఇవన్నీ కూడా అవాస్తవమైన విషయాలు. జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం వేరు, భారతిరెడ్డిని విమర్శించడం వేరు, లేకపోతే భారతిరెడ్డి పిల్లల గురించి మాట్లాడటం వేరు. కానీ ఇక్కడ ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇంత జుగుప్సాకరంగా మాట్లాడించడం నిజంగా చాలా, ఇప్పటికైనా వైసీపీ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని అలాంటి వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత వైసీపీ ప్రభుత్వం మీద ఉంది. ఇంకా ఎంతమంది ఉన్నారు ఆర్టిస్టులు? ఒక్కొక్కరిని తువ్వే కొంది బయటపడుతున్నాయి, వజ్రాలు లాంటి వీడియోలు బయటపడుతున్నాయి. మొత్తం వైసీపీ సోషల్ మీడియా కూడా సిగ్గుతో తలదించుకోవాలి. ఈ మధ్య చాలా మంది సైకో నాకుడికి తెగ కామెంట్లు పెడుతున్నారు.
ఇప్పుడు తగ్గించేశారు. గత 5 ఏళ్లలో చెలరేగిపోయి పెట్టిన ఇప్పుడు తగ్గించేశారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, డెవలప్మెంట్ చేస్తే ఈ చెత్తంతా చేయాల్సిన పని లేదు. చేత కాకపోతేనే ఇలాంటి కుసంస్కారవంతమైనటువంటి భాషను ప్రయోగిస్తూ ఉంటారు.